చౌడేశ్వరి దేవికి ప్రత్యేక పూజలు. తంబళ్లపల్లె మండలం పరుసుతోపు పంచాయతీ బురుజు గ్రామంలో వెలసిన శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయంలో తొగట వీర క్షత్రియులు గ్రామస్తులు శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అర్చకులు కృష్ణమూర్తి ఉదయమే అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పంచామృత అభిషేకాలు చేశారు. గ్రామ మహిళలు అమ్మవారికి సామూహికంగా దీలు, బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద భక్తులకు అన్నదానం చేశారు.
ఏటి వేళలో కోట్ల వచ్చేసల బట్టి రంగ తులకోసి చిండోడి గుడ్డ ఆరగించి చౌడేశ్వరి ఈ ఒక చేత ఒక చేత, శూలం ఒక చేత, చక్రం ఒక చేత, అమ్మ అమ్మ చందగాయలు అమ్మ చిక్కల బొమ్మ వీర సొడవమ్మ.
రథములు కూలవేసిన.